విధంగా చార్మినార్ దగ్గర అయితే సందడి వాతావరణం అయితే కొనుక్కున్నది. ఇప్పుడు దానిపై మరింత సమాచారాన్ని అయితే మా ప్రతినిధి మధు అయితే అందిస్తారు. చెప్పండి మధు.
రైట్ దేవిక, చార్మినార్ నలుగు దిక్కులో కూడా జై బోలో గణేష్ మహారాజ్కి అనే నినాదాలు అయితే చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. ఎక్కడ కూడా చార్మినార్ మొత్తం కాషాయమయమైందైతే మనం చూసుకోవచ్చు. భారీగా విగ్రహాలు భారీ టస్కర్లతోని భారీగా లైన్ కట్టినాయి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడ అమ్మవారి భాగ్యనగర్ అమ్మవారి టెంపుల్ యొక్క దర్శనం చేసుకుని నేరుగా మళ్ళీ హుస్సేన్ సాగర్కి వెళ్ళే కార్యక్రమం అయితే ఇక్కడ జరుగుతుంది. భాగ్యనగర్ ఉత్సవ కమిటీ వాళ్ళు దాదాపు 1,40,000 45,000 ఉత్సవ కమిటీలను కలుపుకొని ఇక్కడ ఒక పెద్ద ఎత్తున కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేసి వచ్చిన వారందరికీ స్వాగతం పలుకుతూ అట్లనే ఇక్కడికి అమ్మవారి టెంపుల్ దగ్గరికి ఈటల రాజేందర్ కావచ్చు, గవర్నర్ కావచ్చు, ఇట్లా పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు కూడా వచ్చి ఇక్కడ దర్శించుకొని పోతున్నారు. ఉత్సవ కమిటీ వాళ్ళు ఇక్కడ అందరికీ స్వాగతం పలుకుతూ పక్కనే ఆ భోజన వసతి ఏర్పాటు చేస్తూ తర్వాత వాళ్ళకి వాటర్ అందిస్తూ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ వచ్చిన భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఎక్కడ కూడా నిరుత్సాహపడకుండా ఇక్కడ వచ్చిన భక్తులందరికీ అలరించేందుకు ఇక్కడ కళాకారులు కావచ్చు, నృత్యాలు కావచ్చు, ఇక్కడ ఉత్సవ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా పోలీసులు ఎక్కడెక్కడ భక్తులను ఎటువంటి డిస్టర్బ్ లేకుండా ఆకతాయిలకు చోటు చేయకుండా పోలీసులు అయితే నిరంతరం శ్రమపడుతూ ఆ భక్తులకు ఒక మంచి వాతావరణాన్ని కల్పిస్తున్నారు. అట్లే జిహెచ్ఎంసీ వాళ్ళు ఎక్కడ కూడా నీట్గా ఎప్పటికప్పుడు చెత్తనంతా తీసివేస్తూ జిహెచ్ఎంసీ వాళ్ళు కావచ్చు, తర్వాత పోలీసు వాళ్ళు కావచ్చు, తర్వాత మఫ్టీలో ఉన్న పోలీసులు కూడా ఇక్కడ ఉన్నారు, తర్వాత షీటింగ్స్ వాళ్ళు కావచ్చు, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ ఖైరతాబాద్ దగ్గర మంచి వాతావరణంతో చుట్టూ నలుమూలల, ఎందుకంటే ఇక్కడ ముస్లిమ్స్లు ఎక్కువగా ఉండే ప్రాంతం, ముస్లిమ్స్లు కూడా గణేష్ పండుగను పునస్కరించుకొని గణేష్ పండుగలో వీళ్ళు కూడా భాగస్వామ్యం అవుతూ ఇక్కడ వాళ్ళు భోజనాలు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అనేక అనేక దగ్గర కూడా వాళ్ళు వాటర్ కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కులం, మతం, భేదం అని తేడా లేకుండా అందరు కూడా ఈ గణేష్ నవరాత్రులు పునస్కరించుకొని గంగమ్మ తల్లికి గణేషుని చేర్చే క్రమంలో అందరూ పెద్ద ఎత్తున ఇక్కడ ఆనందోత్సవాలతో ఇక్కడ పండుగను జరుపుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. చూడండి, అక్కడ డప్పు డ్యాన్సులు కావచ్చు, పెద్ద పెద్ద భారీ వినాయకుడు చూడండి, అక్కడి వరకు ఇప్పటికీ ఒక 1,00,000 విగ్రహాలు ఇక్కడ నుండి వెళ్ళిపోయినాయి. తర్వాత ఇంకా కూడా చాలా పెద్ద ఎత్తున కూడా అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. వస్తా ఉన్న కొద్దీ ముఖ్యంగా ఆపరేషన్ థియేటర్ పేరు మీద. సో ఇక్కడ కొంతమంది యువకులు ఉన్నారు. ఆ యువకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎక్కడ నుండి వచ్చారు? శ్రీ ఓంకార్ గణేష్. సో ఇక్కడ యువకులు కూడా పెద్ద ఎత్తున డప్పు డ్యాన్సులతోని దరువులతోని ఇక్కడ చిందులేస్తున్నటువంటి పరిస్థితి. అన్న,
Shri Omkar Ganesh Utsav Samiti, Lal Darwaza, from 47 years we are.
ఎట్లా సెలబ్రేట్ చేస్తారు?
We are celebrating very grand, అంగరంగ వైభవంగా మేము సెలబ్రేట్ చేస్తున్నాము.
47 years.
ఇది మాది ఒక 47 ఇయర్స్ మా పెద్దల నుండి నిలవస్తున్న వినాయకుడు ఇది. మా పెద్ద సంజయ్ అన్న గారు వీళ్ళు మాట్లాడతారు ఇప్పుడు పెద్దలు.
47 ఏళ్ళ నుంచి మేము వైభవంగా చేస్తున్నాం వినాయకుడిని. మాది ఇవాళ ఉదయం 6 లక్షల రూపాయల ప్యాకేజ్ మాది. బట్ ఇంకా 50 ఏళ్ళకు బ్రహ్మాండంగా 45 ఫీట్ల వినాయకుడిని పెడదామని మేము ఊహిస్తున్నాం. ఓల్డ్ సిటీ అతిపెద్ద వినాయకుడిని 45 ఫీట్ల వినాయకుడిని పెడదామని మేము ఊహిస్తున్నాం. జై బోలో గజానంద మహారాజకి జై.
చూస్తున్నాం కదా దేవిక, ఇక్కడ భక్తులు అయితే చాలా పెద్ద ఎత్తున ఆనందంతో చిందులేస్తూ వినాయకునికి, గంగమ్మ తల్లికి చేర్చే కార్యక్రమం అయితే కొనసాగుతున్నది. పెద్ద ఎత్తున భక్తులు అయితే ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి మనం వినాయకులను చూస్తున్నాం. భారీ వినాయకులు, భారీ టస్కర్లను మంచిగా అంగరంగ వైభవంగా వాటిని అలంకరించి తీసుకొని వస్తున్నారు. అక్కడనే ప్రసాదాలు కావచ్చు, తర్వాత వాటర్ ప్యాకెట్లు కావచ్చు, తన వాళ్ళతో వచ్చే వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. సో చార్మినార్ అయితే చార్మినార్ మొత్తం చార్మినార్ కాషాయమయం అయిపోయింది. ఎక్కడ చూసినా జై బోలో గణేష్ మహారాజ్కి, ఎక్కడ చూసినా జై బోలో గణేష్ మహారాజ్కి, ఈ నినాదాలే మొత్తం చార్మినార్ చుట్టూ మారుమోగుతున్నాయి. ఎందుకంటే 11 రోజులు భక్తుల పూజలు అందుకొని తన తల్లి వద్దకు చేరుకునేటువంటి కార్యక్రమంలో చాలా మంచి శోభయాత్ర, ఈ శోభయాత్ర చాలా గొప్పగా చేస్తున్నట్టు మనకు భక్తులను చూస్తే అర్థమవుతుంది. సో అక్కడ మనం చూస్తున్నాం భాగ్యనగర్ ఉత్సవ కమిటీ, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ, దగ్గర దగ్గర 1,40,000 చిన్న ఈ కమిటీలను కలుపుకొని భాగ్యనగర్ ఉత్సవ కమిటీ అనేది అయితే ఏర్పాటు చేసినారు. ఎందుకంటే మన ధర్మాన్ని కాపాడుతూ మన సంస్కృతిని కాపాడాలనే ఉద్దేశంతో ఈ కమిటీని ఏర్పాటు చేసి అనేక మందికి స్వాగతాలు పలుకుతూ వాళ్ళ మంచి చెడులు చూసుకుంటూ ఈ కమిటీ వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా మనతో కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటాను?
మేము గత 45 సంవత్సరాలుగా వినాయక చవితి వేడుకలు జరుపుకుంటున్నాము. అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇది ఒక హిందూ ధర్మాన్ని కాపాడే లక్ష్యంగా ముందుకు సాగుతూ గణేష నిమజ్జనం జరుపుకుంటున్నాము.
సో చూస్తున్నాం కదా, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోదగ్గాల్సింది ఏంటంటే ఆపరేషన్ సింధూర్ ఏదైతుందో, ఆపరేషన్ సింధూర్ పేరు మీద మన భారతీయుల్ని కొంతమంది చంపిన క్రమంలో వాళ్లకు ఆశనివ్వాలి, వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని ఆపరేషన్ సింధూర్ మన దేశానికి, మన రక్షణకు నువ్వు రక్షణగా మాకు రక్షణీయ అయ్యా గణపయ్య అని వేడుకుంటూ ఎక్కువగా ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఇక్కడ వినాయకులు ఏర్పాటు చేసి వినాయకులు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అనేక రకమైన వినాయకులు, అనేక ఆకారాలతోని వినాయకులను అందరినీ ఇగో మనం చూసుకోవచ్చు. పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున కూడా ఇగో ఇక్కడ ఆ అమ్మలు అక్కలు పెద్ద పెద్ద టస్కర్ల మీద కూర్చొని ఇక్కడ జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ నినాదాలు ఇస్తున్నారు. అమ్మ
సంవత్సరాల నుంచి కూడా ఈ కన్నుల పండుగగా ఆనందంతో ఈ రోజు చేసుకుంటాము. ఎవరికి కూడా బెదరకుండా ఎదరకుండా మన ధర్మాన్ని కాపాడుకుంటూ అందరికీ సవాలుగా విసిరి ఈ రోజు మన గణపతిని నిమజ్జనానికి తీసుకువస్తున్నాము. ఇప్పుడు కాకుండా ప్రపంచం మొత్తం యుగాంతం వరకు కూడా ఇది ఉంటుంది. ఎవరికి భయపడలేదు. జై బోలో గణేష్ మహారాజ్కి.
చూస్తున్నాం కదా, అమ్మలు అక్కలు చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. సో ఇక్కడ చాలా
Right, thank you for the update Madhu.